హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజైతే నేను ఈ ఒక మంచి వర్క్ అయితే వేస్తున్నా. ఇది కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. ఈ వర్కే కాదు, దీని తర్వాత ఇంకా ఇంకో వర్క్ చూపిస్తా. అవి కొమ్మలు కొమ్మలు ఉన్నాయి, బాగుంది. అది కూడా బోట్ నెక్ లాగా ఉంటుంది. ఆ బోట్ నెక్కేలే, ముందు సైడు నార్మల్, వెనక బోటు, ఫ్రంట్ ఏమో నార్మల్ నెక్ రౌండ్. సూపర్ ఉంటుంది వర్క్ అయితే. రెండు వర్కులు సూపర్ ఉంది కలర్ కాంబినేషన్. ఈ వర్క్ ఈరోజు ఈరోజు ఉదయాన్నే స్టార్ట్ చేసిన, రేపటికి కావాలి అంటే ఇది నేను రేపు శుక్రవారం ఈ వీడియో పెడతా ఉదయాన్నే. ఈరోజు నేను గురువారం ఈ వీడియో ఎడిట్ చేసి పెట్టుకుంటున్నా. సూపర్ ఉంది వర్క్ అయితే ఇది. ఇంకా ఇప్పుడు నేను వీడియో ఇది ఎడిట్ చేసేటప్పటికి బ్లౌజ్ వెళ్ళిపోయింది, బ్లౌజ్ అయితే వెళ్ళిపోయింది, అయిపోయింది కదా అనేసి తీస్తున్నా. ఇక శ్రావణ మాసం స్టార్ట్ అయినప్పటి నుండి నేను ఈ మిషన్ కాడ క్లీన్ చేయలేదు, అందుకనే చెత్త చాలా వచ్చింది అక్కడ. మొత్తం తీసేసి, అంతకుముందు టేబుల్ ఇటుండే మిషన్ సైడు, అటు సైడు మిషన్ ఉండే. ఇప్పుడు అది ఇటు అటు ఇది ఇటు అట్లా షిఫ్ట్ చేసిన. కొంచెం డస్ట్ ఉంది, మొత్తం క్లీన్ చేస్తున్నా. ఈ వర్క్ అయితే మాత్రం గ్రీను, దాంట్లో పింక్, లైట్ పింక్ ఏమో రెండు మూడు కలర్లు ఉన్నాయి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇవి థ్రెడ్స్, ఆ చెత్త మొత్తం క్లీన్ చేసుకొని వాళ్ళే మొత్తం క్లీన్ చేయాలి. ఇవన్నీ తీసి పెట్టాలి అటు సైడ్కి, ఇంకా పెట్టలేదు. నా పీకో మిషన్ ఇటు సైడ్ పెట్టిన, నార్మల్ మిషన్ ఆడబెట్టిన. అక్కడేమో ఐరన్ చేసుకోవడానికి డైనింగ్ టేబుల్ పనికాడ ఎవరో సార్ వాళ్ళు తీసేస్తున్నా అన్నారంట, అందుకనే నేను డైనింగ్ టేబుల్ అది ఐరన్కి మంచిగా పనికొస్తుంది కదా అని చెప్పేసి తెప్పించిన. నాకైతే ఇప్పుడు మంచిగానే పర్లా, మంచిగా పనిచేస్తుంది. ఫ్లవర్ అయితే సూపర్ వచ్చింది, మంచిగా ఒత్తుగా భలే వచ్చింది ఫ్లవర్ అయితే. నా మిషన్ మీద ఈ వర్క్ ఫస్ట్ టైం వేస్తున్నా. చిన్న ఈ మిషన్ మీద, చిన్న మిషన్ మీద అయితే ఒకసారి వేసిన ఫైవ్ ఫిఫ్టీ మీద. డస్ట్ ఉంది డస్ట్ ఉంది అదే తుడుస్తున్నా. చిన్న మిషన్ మీద అయితే వేసా కానీ వర్క్ ఈ దీని మీద వేయలే. ఈరోజు పిల్లలకి హాలిడే అండి. హాలిడే, ఇక్కడ వర్షాలు బాగా పడుతున్నాయని చెప్పేసి హాలిడే ఇచ్చారు. హాలిడే ఇస్తే ఇంకా కూర్చొని టీవీ చూస్తున్నారు. ఇల్లు క్లీన్ చేయలే, ఊడవలేదు, పని ఏం కాలేదు. వీళ్ళు అర్జెంట్ అన్నారని చెప్పేసి ఇస్తున్నా ఇది. ఎందుకంటే మనకి ఈ సీజన్లోనే వర్కులు ఎక్కువ వస్తుంటాయి, నార్మల్గా అయితే ఇంకెక్కువ రావు. అప్పుడు ఏమన్నా కుట్టడానికి వస్తే వస్తే కానీ వర్కులు రావు. వచ్చినప్పుడే దీని కిస్తీలన్నా పోతాయి కదా అని చెప్పేసి వేస్తున్నా, వేయను అని అనకుండా. ఇవి ఒకటేమో వర్క్ ఉంది అందులో, మిగతావి స్టిచ్ చేసేవి ఉన్నాయి.
మొత్తానికైతే వర్క్ అయిపోయింది. అవి చిన్న బూటీ ఒకటి ఉంటే అది వేసి కంప్లీట్ చేసి తీసేసిన. వీళ్ళు ఫస్ట్ బార్డరే పెట్టుకుంటున్నారు, మళ్ళీ కొంచెం పైన కొంచెం బూటీస్ కూడా పెట్టేసి పంపించిన. అది బూటీస్ పెట్టి పంపించేటప్పటికి నాకు టైం సరిపోలేదు, అందుకనే అది వీడియోలో తీయలేదు. లైట్లు కూడా వేసుకోలే, బంద్ చేసిన ఇంకా పోదామని. కానీ చిన్న డౌట్ వచ్చి మళ్ళీ వెనక్కి వచ్చి తీసిన. ఆమె ఫోన్ చేస్తే అప్పుడు బూటీస్ వేయమనింది. మళ్ళీ ఫ్రేమ్ అంతా ఊడదీసేసి అది హ్యాండ్ది అది బార్డర్ పెట్టేసి బార్డర్కి పైన సైడు పెట్టిన బూటీస్ పెట్టిన. అది ఫోటో కూడా తీయాలనుకున్నా కానీ మర్చిపోయినా. ఈ వర్క్ అయితే మాత్రం చాలా బాగుంది, సూపర్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి లీఫ్. ఈ లీఫ్ అయితే చాలా మంచిగా నచ్చింది నాకైతే. ఫ్లవర్ కూడా బాగుంది, కలర్ కాంబినేషను. దీంట్లో కొంచెం అది గ్రీన్ కలరు లైట్ అనిపిస్తుంది, కానీ చాలా డార్క్ బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. మీకు ఎవరికైనా కావాలంటే ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తాను. నాది వాట్సాప్ నంబర్ దీంట్లో ఇస్తానో లేదో కానీ నాది షార్ట్ వీడియోలో మాత్రం ఇచ్చే ఉన్నాను. కావాలన్న వాళ్ళు ఒకసారి వాట్సాప్ మెసేజ్ చేయండి. వీటికి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అడిగితే నేను మళ్ళీ నంబర్ అయినా పెడతాను. నంబర్ ఎందుకని చెప్పేసి పెట్టట్లే ఈ మధ్య, అయినా అది ఓన్లీ వాట్సాప్కి మాత్రమే పనిచేస్తుంది. ఇది ఇంకొక వర్క్, ఇది చాలా మంచిగా ఉంది, సూపర్ వచ్చింది. ఇది కూడా అన్నీ ఎట్లా ఉన్నాయి లీవ్స్, అవి కొమ్మలు కొమ్మలు ఉన్నాయి. అది పైపింగ్ థ్రెడ్ అండి. అది చివరన ఈ థ్రెడ్ వేస్తే కొంచెం అది పల్చగా వస్తుంది, అందుకనేసి ఈ మధ్య థ్రెడ్ పెట్టట్లేదు. దీనికి వర్క్ను చూసి వర్క్ని బట్టి పెడుతున్నా. మరి పల్చగా వచ్చేదానికి కొంచెం మంచిగా లావుగా ఉంటుందని చెప్పేసి ఇది థ్రెడ్ పెడుతున్నా. దీనికి కొంచెం బయటకు వచ్చింది ఇక్కడ, అది కట్ చేయాలి. ఇటు చివర అటు చివర అయిపోయిన తర్వాత మొత్తం కట్ చేస్తా. చాలా మంచిగా వచ్చింది ఇది కూడా. బోట్ నెక్, ఫ్రంట్ ఏమో నార్మల్ నెక్, హ్యాండ్స్ ఇవి. ఆంటీ అది బార్డర్ పెట్టుకుంటా అని చెప్పారు, అందుకనే బార్డర్ కోసం కింద బార్డర్ వదిలేసి పైన ఆ కొమ్మలు ఉంచేసా. చాలా మంచిగా ఉంది. కుట్టిన తర్వాత ఈ బ్లౌజ్ ఒకసారి ఫోటో పెట్టండి ఆంటీ అని చెప్పిన, ఒకవేళ పెడితే మాత్రం కన్ఫామ్గా షేర్ చేస్తాను మీ అందరికీ. చాలా మంచిగా వచ్చింది ఈ వర్క్ అయితే. అది కట్ చేయాలి పైన. అది కట్ ఇవి చిన్న చిన్న థ్రెడ్ కటింగ్ ఉంది, మొత్తం కట్ చేసి ఆ ఫ్లవర్స్ చూడండి చాలా మంచిగా కనిపిస్తున్నాయి కదా. వైట్ వైట్కి రౌండ్ పింక్ వేసిన, పింక్ గోల్డ్ గ్రీను. ఇంతకుముందు ఇంకో వర్క్ వేసినాం కదా, అది కూడా చాలా బాగుంది. అది ఇది ఈరోజు వేసిన వర్కులు అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మన వర్కులు ఎలా ఉన్నాయో ఓ చిన్న కామెంట్ చేయండి. ఎవరికైనా కొరియర్ కావ కొరియర్ చేసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా కామెంట్ బాక్స్లో ఒక చిన్న మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మొత్తానికైతే ఇది వర్క్. Bye bye.